అంటే ఈ నిధులు రెండు వేల ఇరవై మూడులో ఎలక్షన్ల కోసం ఎంసీసీ అమల్లో ఉన్నప్పుడు ట్రాన్స్ఫర్ అయ్యాయని కాంగ్రెస్ పదే పదే చెప్తోంది. దీని వెనుక రాజకీయ దురుద్దేశం ఉందంటున్నారు కాంగ్రెస్ పెద్దలు. నిజానికి ఎంసీసీ అంటే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్. ఆ టైంలో కొత్త పథకాలు ప్రకటించకూడదు, ఎన్నికలపై ప్రభావం చూపే నిర్ణయాలు తీసుకోకూడదు. అంతేగాని ఇప్పటికే చేసుకున్న ఒప్పందాలను రద్దు చేయమనో లేక పేమెంట్లు ఆపమనో కాదు. ఒకవేళ ఆ టైంలో పేమెంట్ ఆపి ఉంటే అది అంతర్జాతీయ ఒప్పంద ఉల్లంఘన, అంటే బ్రీచ్ ఆఫ్ కాంట్రాక్ట్ అయ్యేది. అప్పుడు మన హైదరాబాద్ నగరం, మన తెలంగాణపై ప్రభుత్వ ప్రతిష్టపై కేసుల రూపంలో మరింత ప్రభావం ఉండేది. ఈ విషయాన్ని కాంగ్రెస్ పట్టించుకోకుండా కేవలం ఎన్నికల సమయంలోనే ఈ అంశాన్ని మాత్రమే హైలైట్ చేసి ప్రజలను తప్పుదోవ పట్టిస్తుందని ఇక్కడ ప్రధాన విమర్శ. అంటే నేను ఇదంతా ఎన్నికలు అయిపోయింది, ఇప్పుడు అంతా ఇప్పుడు ఈ పాయింట్ లేచింది కాబట్టి నేను ప్రజలకి ఇది తెలియాలి. ఎందుకంటే మనం ఓటేసి గెలిపించుకుంటున్నాం. ఎవరు తప్పు, ఎవరు రైటు, ఎవరు ఎలిగేషన్ చేస్తున్నారు, ఎవరు ఈ ఎలిగేషన్ని తీసుకుంటున్నారు, దీంట్లో I mean తప్పు ఎవరిది ఉంది, ఇది మన ప్రజలకి తెలియాలి.